Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో Intermediate Second Year Zoology point of లో బ్లూ ప్రింట్ అంటే 2025 ఎగ్జామినేషన్స్కి ఏ ఏ చాప్టర్స్ నుంచి 2 marks, 4 marks, 8 marks ఎలా కవర్ అవుతాయి, ఏ ఏ చాప్టర్స్ నుంచి ఎలా క్వశ్చన్స్ వస్తాయి అనేది మన ఈ వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో చూస్తున్నారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇవైతే మాత్రం మాక్సిమం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఖచ్చితంగా మీకైతే అంటే ఎలా చదివితే మనం మంచి స్కోర్ చేయాలి. జువాలజీ పాయింట్ ఆఫ్ లో బ్లూ ప్రింట్ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇబ్బంది ఏంటంటే నేను ఇక్కడ మీకు క్లియర్గా ప్రతి చాప్టర్ కూడా ప్రతి యూనిట్ కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఇక్కడ యూనిట్ 1కి వచ్చేసరికి యూనిట్ 1లో డైజెషన్ అబ్జార్ప్షన్ ఒకటి, breathing and exchange of gas ఒకటి ఉంటాయి. అంటే ప్రతి యూనిట్ లోనూ కూడా 1A 1B రెండు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. సో యూనిట్ 1A unit 1B ఇలా రెండు ఉంటాయి. అయితే digestion absorption, breathing and exchange of gases లో అంటే ఈ రెండు కలిపి యూనిట్ కలిపి చెప్తారు ఇక్కడ కూడాను. సో యూనిట్ అంటే ఫస్ట్ యూనిట్ నుంచి మనకి రెండు లెసన్ నుంచి కూడా రెండు 4 రావడం జరుగుతుంది, ఒక 2 రావడం జరుగుతుంది. సో పైన ఉన్నదాన్ని మీరు వదిలేయండి, దాన్ని మీరు పట్టించుకోవద్దు పైవి. అయితే ఇక్కడ మనకి ఈ రెండు చాప్టర్ నుంచి 4 మార్క్స్ అంటే డైజెషన్ అబ్జార్ప్షన్ నుంచి ఒక 4 మార్క్స్ వస్తుంది, breathing and exchange of gases నుంచి ఒక 4 మార్క్స్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి డైజెషన్ అబ్జార్ప్షన్ నుంచి 2 మార్క్స్ వచ్చేసి అంటే ఇక్కడ మనకి ఏమవుతుందంటే ఈ రెండు చాప్టర్స్ లోనూ 2 మార్క్స్. ఇక్కడ జువాలజీ పాయింట్ ఆఫ్ నేను మీకు ఒక క్లారిటీ ఇస్తాను. 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో ఈ చాప్టర్ అంటే యూనిట్ లో 1A చదవాలా, 1B చదవాలా, సెకండ్ యూనిట్ లో 2A చదవాలా, 2B చదవాలా వద్దు. 2 మార్క్స్ మాత్రం అన్ని చాప్టర్స్ మీరు చదవండి. 60 out of 60 కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అన్ని చదవాలి. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో డైజెషన్ అబ్జార్ప్షన్ అంటే 1A నుంచి ఒకటి, 1B నుంచి ఒకటి కూడా రావడం జరుగుతుంది. అలాగే 2 మార్క్స్ రెండు చాప్టర్స్ లో ఏదో ఒక చాప్టర్ నుంచి ఒక 2 మార్క్స్ వచ్చే ఛాన్స్ అయితే మాత్రం ఉంది, గుర్తుపెట్టుకోండి. అలాగే యూనిట్ నెంబర్ 2 వచ్చేసరికి body fluids and circulation, excrete products and elimination. So దీని నుంచి మనకి 8 మార్క్స్ ఒకటి రావడం జరుగుతుంది. సెకండ్ యూనిట్ ఏదైతే ఉందో అంటే అది especially body fluids and circulation. So దీని నుంచి ఎక్కువగా మోస్ట్ ఆఫ్ the time అడగడం జరుగుతుంది. అంటే ఇందులో మనకి హార్ట్ తాలూకా స్ట్రక్చర్ ఒకటి, ఇంటర్నల్ స్ట్రక్చర్ ఒకటి, వర్కింగ్ ఆఫ్ హార్ట్ ఒకటి, రెండు ఉంటాయి. ఆ రెండు ఖచ్చితంగా చదవాలి, రెండిట్లో ఏదో ఒకటి అడుగుతారు. అయితే ఇదే కరెక్ట్ కన్ఫర్మ్ అడుగుతారంటే దాన్ని మనం కన్ఫర్మ్ చేయలేము, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో చాలా మంది ఇక్కడే ఇబ్బంది పడతారు. 1 2B నుంచి కూడా అంటే ఎక్స్క్రేట్ ప్రొడక్ట్స్ అండ్ ఎలిమినేషన్ నుంచి కూడా మనకి ఎస్ఏ అడగవచ్చు. దీని నుంచి కూడా రెండు ఎస్ఏలు ఉంటాయి, నెఫ్రాన్ స్ట్రక్చర్ ఒకటి, యూరిన్ ఫార్మేషన్ ఒకటి. So nephron structure, urine formation మొత్తం 4 ఎస్ఏలు చదవాలి. 4 ఎస్ఏలు చదివితే ఒక ఎస్ఏ మ్యాక్సిమం మీరు అటెంప్ట్ చేస్తారు మ్యాక్సిమం. మరి లేదు హార్ట్ ఒకటే చదువుతాను, ఎక్స్క్రీటరీ ప్రొడక్ట్ సిస్టమ్ సంబంధించిన చదవనంటే మాత్రం మరి ఇబ్బంది పడతారు. అంటే మాక్సిమం 90% బాడీ ఫ్లూయిడ్స్ అండ్ సర్క్యులేషన్ నుంచి రావచ్చు, లేదంటే మిస్ అవ్వచ్చు. కానీ టీఎస్ పాయింట్ ఆఫ్ లో కొంచెం రివర్స్ అవుతుంది. టీఎస్ పాయింట్ ఆఫ్ లో కూడా మీరు 4 చదవండి, టీఎస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో. కాకపోతే మాక్సిమం టీఎస్ పాయింట్ ఆఫ్ లో ఎక్స్క్రీటరీ ప్రొడక్ట్స్ నుంచి ఎక్కువ అడిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా ఏపీ అవ్వచ్చు, టీఎస్ అవ్వచ్చు, ఇద్దరు స్టూడెంట్స్ కూడా 4 ఎస్ఏలు కూడా ఖచ్చితంగా చదవండి. సో ఇది దీనికి సంబంధించింది. మరి యూనిట్ 1 నుంచి 2 మార్క్స్ వస్తాయంటే 2A నుంచి వస్తుందా, 2B నుంచి వస్తుందంటే రెండింటిలో దేని నుంచి అయినా సరే 2 మార్క్స్ రావచ్చు. 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో మనం అంత ఇన్సూరెన్స్ ఇవ్వలేము కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే యూనిట్ నెంబర్ 3కి వచ్చేసరికి యూనిట్ నెంబర్ 3లో కూడా హ్యూమన్ అనాటమీ ఫిజియాలజీ 3లో థర్డ్ ఏ థర్డ్ బి మొత్తం రెండు ఇందులో కూడా రెండు లెసన్స్ కింద ఉంటాయి. మస్కులర్ స్కెలిటల్ సిస్టమ్ ఒకటి, న్యూరల్ కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ ఉంటాయి. సో దీని నుంచి కూడా మనకి 4 మార్క్స్ ఒకటి, 2 మార్క్స్ రెండు రావడం జరుగుతుంది. సో 2 మార్క్స్ రెండు కాబట్టి ఆ చాప్టర్ నుంచి ఒక 2 మార్క్స్, ఈ చాప్టర్ నుంచి ఒక 2 మార్క్స్ రావచ్చు. సో 4 మార్క్స్ కూడా మాక్సిమం ఏ చాప్టర్స్ నుంచి అనేది మనం కన్ఫర్మ్ గా చేయలేము, కన్ఫర్మ్ చేయలేము. కానీ ఇక్కడ ఇంకో విషయం చెప్తాను మీకు, ఖచ్చితంగా ప్రతి యూనిట్ లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ 4 మార్క్స్ క్వశ్చన్స్ లిస్ట్ అయితే మాత్రం నేను అంటే ఒక 2-3 డేస్ లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఆ క్వశ్చన్స్ లిస్ట్ మాత్రం మీరు ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి. సో దాన్ని బేస్ చేసుకొని చదివితే మీకు మంచి స్కోర్ చేసే ఛాన్స్ అయితే మాత్రం 100% ఉంటుంది. సో కాబట్టి మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్లో ఆల్ ఆఫ్ యాక్టివేట్ చేసి పెట్టుకుంటే ఆ వీడియో మీరు మిస్ అవ్వరు. చాలా మంది ఎలాంటి వీడియో ఇదివరకు చేశాను కానీ మిస్ అయ్యి దొరకట్లేదు సార్ అంటున్నారు. సో కాబట్టి maximum bell icon all off activate చేసుకుంటే నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీకు వెంటనే ఐడెంటిఫై అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి దీని నుంచి మనకి 4 మార్క్స్ 2 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ అలాగే ఫోర్త్ యూనిట్ నెంబర్ 4లో కూడా 2 లెసన్లు ఉంటాయి. సో హ్యూమన్ అనాటమీ ఫిజియాలజీ 4కి వచ్చేసరికి ఫోర్త్ ఎండోక్రైన్ సిస్టమ్, అలాగే మనకి న్యూరల్ కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ ఉంటుంది. న్యూరల్ కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ ఇలా రెండు ఉంటాయి. ఇందులో మనకు ఒకటే ఇచ్చారు. ఫోర్త్ బి కూడా న్యూరల్ కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ రెండు ఉంటాయి ఇందులో. సో రెండిట్లోంచి మనకి ఏమవుతుందంటే 4 మార్క్స్ ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. అది ఎండోక్రైన్ సిస్టమ్ అనవచ్చు, లేదంటే ఇదన్నా అవ్వచ్చు. అలాగే 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ రెండు కూడా వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. ఈ చాప్టర్ చోట ఆ చాప్టర్ చోట రెండు 2 మార్క్స్ వచ్చే ఛాన్స్ అయితే మాత్రం ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది దీనికి సంబంధించింది. నెక్స్ట్ యూనిట్ నెంబర్ 5 వచ్చేసరికి యూనిట్ నెంబర్ 5లో కూడా 2 లెసన్లు ఉన్నాయి. 5A ఉంటుంది, 5B ఉంటుంది. 5Aలో హ్యూమన్ రిప్రొడక్షన్ ఉంటుంది, 5Bలో రిప్రొడక్టివ్ హెల్త్ ఉంటుంది. So human reproduction point of 8 marks కోసం మనకు రావడం జరుగుతుంది. సో 8 మార్క్స్ లో మనకి మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఒకటి ఉంటుంది, ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఒకటి ఉంటుంది, ఎంబ్రియానిక్ డెవలప్మెంట్ ఒకటి ఉంటుంది. ఈ మూడు కూడా చదవాలి. ఈ 3 ఎస్ఏస్ చదివితే ఒక ఎస్ఏ ఖచ్చితంగా మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. ఇక్కడ 4 ఎస్ఏస్, ఇక్కడ 3 ఎస్ఏస్, ఓవరాల్ గా 7 ఎస్ఏస్ చదవాలి. 7 ఎస్ఏస్ కానీ మీరు 100% ప్రిపేర్ అవ్వగలిగితే మీరు ఖచ్చితంగా ఒక 2 ఎస్ఏలు అటెంప్ట్ చేయగలుగుతారు. సో 2 మార్క్స్ పాయింట్ ఆ చాప్టర్ నుంచి ఒక 2 మార్క్స్, ఈ చాప్టర్ నుంచి ఒక 2 మార్క్స్ రావచ్చు. కాబట్టి ఈ రకంగా మీరు చదవాలి. సో ఇక్కడ మనకి ఫిఫ్త్ యూనిట్ వరకు మాత్రమే రెండేసి రెండేసి లెసన్లు ఉంటాయి. సో 6th, 7th, 8th ఈ మూడు కూడా మనకి ఏమవుతుందంటే ఒక్కొక్క చాప్టర్ ఉంటుంది, రెండే చాప్టర్లు ఉండవు, రెండు లెసన్లు ఉండవు. అయితే సిక్స్త్ అయితే genetics. So genetics point of లో 8 మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది. ఇందులో మనకి 6 ఎన్ని ఉంటాయి, 8 మార్క్స్ ఇంపార్టెంట్. 6 చదువుకుంటూ ఒకటి వస్తుంది. చాలా మంది దీని చాయిస్ చదువుతారు, రిమైనింగ్ 7 కూడా చదువుకుంటారు. అలాగే దీని నుంచి 4 మార్క్స్ క్వశ్చన్ కూడా రావడం జరుగుతుంది. దీని నుంచి 2 మార్క్స్ రావు. జెనెటిక్స్ నుంచి 2 మార్క్స్ అయితే మాక్సిమం కవర్ అవ్వవు, గుర్తుపెట్టుకోండి. 4 మార్క్స్ 8 మార్క్స్ మాత్రమే రావడం జరుగుతుంది. అలాగే యూనిట్ నెంబర్ 7 ఆర్గానిక్ ఎవల్యూషన్ నుంచి 2 4లు వస్తాయి. ఇందులో చాలా తక్కువ 4లు ఉంటాయి, ఈజీగా ఉంటుంది. 2 4లు అయితే మాత్రం మీరు రిటర్న్ చేయగలుగుతారు. కాబట్టి ఈ 2 4లు కూడా మీరు ఇందులో ఉన్నటువంటి 4 మార్క్స్ ఎక్కువ ఫోకస్ చేయండి. 2 మార్క్స్ 8 మార్క్స్ మీరు ఫోకస్ చేయకపోయినా ప్రాబ్లం లేదు. ఇంకా నా last one applied biology 8th chapter వచ్చేసరికి 4 మార్క్స్ క్వశ్చన్ ఒకటిని, 2 మార్క్స్ క్వశ్చన్స్ 2 రావడం జరుగుతుంది. సో కాబట్టి 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా చాలా ఇంపార్టెంట్ చాప్టర్ ఇది, ఒకటే చాప్టర్ ఉంటుంది. సో కాబట్టి అప్లైడ్ బయాలజీలో 4 మార్క్స్ మీద 2 మార్క్స్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ ఫస్ట్ చాప్టర్ ఏదైతే ఉందో, సో ఫస్ట్ డైజెషన్ అబ్జార్ప్షన్ నుంచి మాక్సిమం డయాగ్రామ్ ఒకటి రావడం జరుగుతుంది. డయాగ్రామ్, టూత్ డయాగ్రామ్ చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి లెసన్ ఫస్ట్ లెసన్లో మీరు ఏమన్నా ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలంటే డయాగ్రామ్ ఒకటి చూసుకోండి. అలాగే మనకి neural control and coordination point of కూడా స్పైనల్ కార్డ్ డయాగ్రామ్ ఉంటుంది. ఇది కూడా ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ డయాగ్రామ్స్. డయాగ్రామ్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. అంటే జువాలజీ పాయింట్ ఆఫ్ లో 4 మార్క్స్కి ఒక డయాగ్రామ్ ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకు కొద్దిగా ఒక రకంగా మీరు సేవ్ అవ్వడానికే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో కాబట్టి ఇది ఈ ప్యాటర్న్లో బేస్ చేసుకొని మీరు చదివే ప్రయత్నం చేయండి. అంటే ఏ చాప్టర్ నుంచి 4 మార్క్స్ చదవాలి, యూనిట్ నుంచి 4 మార్క్స్ చదవాలని మీకు ఐడియా వచ్చి ఉంటుంది అనుకున్నాను. అయితే ఇంకో ఇది అంత క్లియర్గా ఉన్నా ఉండకపోయినా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ లిస్ట్ ఇచ్చినప్పుడు మాత్రం మీకు పర్ఫెక్ట్గా ఇంకా బెటర్గా మీకు దీని గురించి ఐడియా రావడం జరుగుతుంది. ఓకే స్టూడెంట్స్, ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.